చూశారు కదా, ఫర్టిలిటీ అంటేనే ఫెర్టీ నైన్ అని అర్థం. ఇది India's best fertility hospital. Forty nine అంటే సంతానం, ఫెర్టీ నైన్ అంటే సంతోషం.
Thirty nine Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to our channel. నేను రెబెకా. ఈరోజు నేను మీ అందరినీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే తీసుకొచ్చేసాను. సో ప్లేస్ అంటే ఏదో పార్క్ అనుకునేరు, లేదంటే ఏదైనా చూసే విజిటింగ్ ప్లేస్ అనుకునేరు, కాదు. మన హెల్త్ కోసం మనం తీసుకునే కొన్ని జాగ్రత్తల్లో ఈ మధ్య చాలా అటువంటి ఇలా ఆయుర్వేదిక్ సంబంధించి చాలా చూస్తున్నాం కదా. అందులోనే స్పెషల్గా ఈరోజు మనం ఆ, సాయి గణేష్ జ్యూస్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఈ జ్యూస్ సెంటర్ స్పెషాలిటీ ఏంటి, దీన్ని కూడా వీడియో తీస్తారా అని మీకు డౌట్ రావచ్చు. వెయిట్, అదే నేను మీ అందరికి ఈరోజు చూపిస్తాను. సో ప్రతి ఒక్కటి అంటే మన బాడీలో ఉండేటువంటి ఏ ప్రాబ్లంకైనా షుగర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు పోయేటువంటి మంచి జ్యూసెస్ అండ్ హెల్తీ జ్యూసెస్ని అయితే ఈరోజు మన గణేష్ గారు అందరికీ పబ్లిక్ అందరికీ కూడా అందేలాగా మంచి జ్యూసెస్ని అయితే తను ప్రిపేర్ చేసి ఆయుర్వేదిక్గా మనందరికీ అందిస్తున్నారు. అసలు ఈ స్టోరీ ఏంటి, ఇవి ఎలా యూజ్ అవుతాయి, అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయో తెలుసుకోవడానికి మనం ఈరోజు గణేష్ గారితో మాట్లాడడానికి వచ్చేసాం. అండ్ ఇక్కడ లైవ్లో కూడా చూసేద్దాం ఏం ప్రిపేర్ చేస్తున్నారు అనేది. హాయ్ గణేష్ గారు.
నమస్తే మేడం.
నమస్తే. అండ్ చెప్పండి, నేను చాలా దూరం నుంచి మీ వీడియోస్ చూసి వచ్చేసాము. సో అసలు ఏంటి ఇక్కడ స్పెషాలిటీ?
Okay madam. స్పెషాలిటీ అంటే మేడం, ఇవాళ రేపు అందరికీ కరోనా వచ్చినప్పటి నుంచి అందరికీ హెల్త్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయింది మేడం. సో మనం కూడా ఏంటంటే జెన్యున్గా నీట్గా అన్నీ మంచిగా చేసిస్తున్నాం మేడం. ప్రతి ఒక్కళ్ళకి అవసరం వచ్చింది, ప్రతి ఒక్కటి చేసిస్తున్నాం. చాలా బాగా రెస్పాన్స్ ఉంది, చాలా బాగా కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఇబ్బంది పడకుండా. సో వాళ్ళకి ఇబ్బంది పడకుండా మనం వాళ్ళకి కూడా చెప్తున్నాము, హాస్పిటల్స్లలో మనం ఫైవ్ థౌజండ్ పెడతాము, సో ఒక జ్యూసర్ పెట్టుకోండి, యూట్యూబ్లో చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా జ్యూసెస్ మీరు కూడా ఇంట్లో చేసుకొని తాగండి. దూరం ఉన్నోళ్ళు మన దగ్గర రాకున్నా కూడా ఎట్లా నేను చేస్తున్నానో ఏంటో మీరు చూసుకొని వీడియోలు అలా చేసుకొని మీరు జ్యూస్ తాగండి, హెల్త్ కాపాడుకోండి అని చెప్తున్నాను.
ఓకే, అసలు మీకు ఈ థాట్ ఎలా వచ్చింది ఫస్ట్?
యాక్చువల్గా ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే మేడం. ఆ హెల్త్ ఇష్యూ వల్ల నేను రెగ్యులర్గా వేరే దగ్గర తాగుతుండే. తాగడం వల్ల ఒక వన్ వీక్ టెన్ డేస్లో నాకు తెలిసింది మేడం.
ఓకే.
తెలియంగానే నేను ఏం చేశాను, సరే మనం కూడా ఇలాంటిది పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి ఏం చేశా, మా ఫ్రెండ్ దగ్గర వెళ్ళి నేను ట్రైనింగ్ తీసుకున్నాను ఒక టూ త్రీ మంత్స్.
ఓకే.
మా ఫ్రెండ్ కూడా నాకు హెల్ప్ చేశాడు, శ్రీరామ్ తన పేరు.
తను హెల్ప్ చేశాడు, తన వల్ల నేర్చుకున్నాను. తన వల్ల నేర్చుకొని రెండు బ్రాంచ్ పెట్టాను మేడం.
ఓకే.
ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మనది ఇందిరా పార్క్ మేడం, అక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను. సో ఇక్కడ సుందరయ్య పార్క్ బాగ్లింగంపల్లి దగ్గర ఒక టూ ఇయర్స్ అయిపోయింది సార్.
అంటే ఇప్పుడు మీరు ఇది పెట్టి టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది మేడం.
ఓకే.
ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ మనది ఓల్డ్ ఇందిరా పార్క్ దగ్గర మేడం.
ఓకే.
ఎన్టీఆర్ స్టేడియం దగ్గర ఉంటుంది. శ్రీ గణేష్ జ్యూస్ సెంటర్ అని బండి ఉంటుంది. అక్కడ కూడా అన్నీ దొరుకుతాయి మేడం.
ఓకే.
aloe vera, వీటి గ్రాస్, ఆమ్లా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, తులసి, మునగాకు, ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ దొరుకుతుంది. సో ఇక్కడ సుందరయ్య పార్క్ దగ్గర ఏంటంటే ఒక ten to fifteen variety juices చేస్తాను మేడం. గుమ్మడికాయ చేస్తాను, aloe vera చేస్తా, కీరా చేస్తాను, ప్లస్ రాడిష్ చేస్తాను, గుమ్మడికాయ, సోరకాయ, ప్లస్ ఎవ్రీథింగ్ జ్యూసెస్ మేడం. ఎవరికి ఏ ప్రాబ్లం ఉంది అనగానే మళ్ళీ ఇవాళ చెప్పారంటే రేపు వేరేది కూడా తీసుకొచ్చి వాళ్ళకి హెల్త్ పరంగా చేసి ఇస్తాను.
ఓకే. మీ జ్యూసెస్లో బాగా ఎక్కువగా సేల్ అయ్యే జ్యూస్?
యాక్చువల్గా ఏంటంటే మేడం, ఇవాళ రేపు చాలామంది కూర్చొని కూర్చొని ఉంటారు, బిజీ అయిపోయినారు, గ్యాస్ ట్రబుల్ ఎక్కువ వస్తుంది మేడం.
అవును. ఓకే.
గ్యాస్ ట్రబుల్, మోకాలు నొప్పి అవి బాగా వచ్చి బాగా ప్రాబ్లం చెప్తున్నారు. సో గ్యాస్ ట్రబుల్కి ఏంటంటే మనం ఒక కాక్టైల్ అని పెట్టాం మేడం.
ఓకే.
కాక్టైల్ అంటే ఒక ten to ten to twelve variety juices కలుస్తాయి మేడం దాంట్లో. దానివల్ల ఏంటంటే యాసిడిటీ తగ్గుతుంది, గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, ప్లస్ డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది మేడం.
ఓకే.
ఒక టూ డేస్ రాగానే థర్డ్ డే కస్టమర్ వచ్చి మళ్ళీ రిజల్ట్ చెప్తున్నారు మేడం మనకి, సార్ మీ జ్యూస్ చాలా బాగుంది, కాక్టైల్ నాకు ఇది కొంచెం సాల్వ్ అయిపోయింది ప్రాబ్లము, చాలా సెట్ అయిపోయిందని తను ఇంకో నలుగురు చెప్తున్నారు, వాళ్ళు నలుగురు ఇంకో నలుగురు చెప్తున్నారు.
ఓకే. ఓకే.
సో అలా వచ్చేసి మన బిజినెస్ కూడా చాలా బాగా పెరిగింది మేడం. చాలా బాగా రెస్పాన్స్ ఉంది మేడం మనది.
అయితే పబ్లిక్ నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
పబ్లిక్ ప్లస్ మీ వల్ల, దేవుని దయ వల్ల, అందరి వల్ల, మీడియా, టీవీ వాళ్ళు వీళ్ళు అందరి వల్ల కొంచెం బాగానే రిజల్ట్ వస్తుంది మేడం. సో దాని తగ్గట్టు కూడా చేసి ఇస్తున్నాం మేడం. ఓన్లీ ఎవ్రీ జ్యూస్ వచ్చేసి ట్వంటీ రూపీసే పెట్టాను. చిన్న గ్లాస్ ట్వంటీ, పెద్ద glass thirty rupees. So
So price కూడా అందరు ఎఫర్ట్ చేయగలిగింతే ఉంది.
ఎఫెక్ట్ చేయగలిగారు మేడం. సరే మనం ఏదో టీలు తాగుతున్నాం పదిహేను రూపాయలు ఇచ్చి, ఇంకొక ఐదు రూపాయలు వేస్తే మనకు హెల్త్ జ్యూసెస్ వస్తున్నాయి కదా అనేసి ప్రతి ఒక్కరు మార్నింగ్ లేచి వస్తున్నారు మేడం. సో చాలా బాగుంది రెస్పాన్స్.
సో మరి ఇది ఎప్పుడైనా తాగొచ్చు అంటారా, లేకపోతే మార్నింగ్ టైమే తాగాలా?
ఎర్లీ మార్నింగ్ తాగితే కొంచెం రిజల్ట్ చాలా బాగా వస్తుంది మేడం దీంతో. సో మనం బ్రేక్ఫాస్ట్ చేయంగానే ఇప్పుడు చాయ్ కాఫీలు తాగడం కంటే ఇలాంటిది ఒక్క జ్యూస్ తాగి ఒక వన్ వీక్ తాగామంటే దాని రిజల్ట్ ఏందనేది తెలిసిపోతుంది మేడం మనకి.
ఓకే. సో మరి ఇప్పుడు చూసినట్లయితే ఎక్కువ డయాబెటీస్, షుగర్ పేషెంట్స్ చాలా ఉన్నారు కాబట్టి వాటికి కూడా మంచి జ్యూస్ అయితే మీ దగ్గర ఉంది, ఆయుర్వేదిక్ అని చెప్పేసి విన్నాము.
అవును
మరి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అవును. షుగర్కి ఇప్పుడు చాలా మేడం, ఇప్పుడు చాలా దూరం నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. అది నేను ఎలా చేస్తున్నా, ఎలా కలుపుతున్నా నేను డైరెక్ట్ వీడియోలో చెప్తాను మేడం.
Okay.
So ఎక్కడ దూరం ఉన్నోళ్ళు కూడా వాళ్ళకి అవైలబుల్ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మన దగ్గర రావాలి, నాకు డబ్బు సంపాదించాలి అని నాకు అట్లా లేదు. సో Everything వాళ్ళ ఇంట్లో కొంచెం వాళ్ళ హెల్త్ వాళ్ళు కాపాడుకున్నా మనకు చాలా మంచిది మేడం.
Okay. Okay.
ఇవాళ మీడియా ముంగటని కాదు, నేను వాళ్ళ హెల్త్ కోసం చెప్తున్నాను. సో షుగర్ ఉంది కదా, దానికి ఏం లేదు సార్, గోధుమ గడ్డి Plus కలమంద, ఉసురుగాయ ప్లస్ గుమ్మడికాయ,
Okay. Okay.
సో ఇవన్నీ ఇలా చెప్పే బదులు డైరెక్ట్గా చూపించుకుంటా చేస్తే ఇంకా బాగా అర్థమవుతుందేమో.
ఇవి లైవ్ చూపిస్తాను మేడం.
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్ కూడా అని విన్నాను నేను.
అవును,
సో అలా పోనీ ఎవరైనా రివ్యూ ఇవ్వడం జరిగిందా, అది తాగిన తర్వాత తగ్గింది, మాకు బెటర్గా ఉంది అని?
నేను రెగ్యులర్గా ప్రతి వారానికి ఒకసారి నిర్మల్కి గడ్డి పంపిస్తుండే మేడం, బస్సులో పెట్టేసి పంపిస్తుండే.
Okay.
ఇప్పుడు తను ఫోన్ చేశాడు, మా ఫ్రెండే అవుతాడు ఆయన కూడా, వాళ్ళ మదర్కి క్యాన్సర్ ఉండే, అన్న హెమోగ్లోబిన్ పెరిగింది, క్యాన్సర్ బాగా తగ్గిందన్న, ఇప్పుడు చాలా రికవర్గా ఉంది అమ్మ, ప్లస్ ఏంటంటే ఇప్పుడు నాకు అక్కడ మునగాకు దొరుకుతుంది, నేను మునగాకు తాపిస్తున్నాను అమ్మకి అన్నాడు.
Okay.
సరే అన్న welcome, చాలా మంచిగా అయిపోయింది, సో మీకు ఎప్పుడైనా ఏదైనా కావాలన్నా నాకు మళ్ళీ కాల్ చేయండి, నేను పంపిస్తాను గడ్డి అని చెప్పాను మేడం. సో Result ఉంది.
Okay.
సో మన దగ్గర తాగిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మన ఇంటి దాకా వచ్చి గడ్డి పార్సల్ కూడా తీసుకెళ్తారు మేడం. గడ్డి ఇస్తాను, ఇలా ఇలా ప్యాకెట్ ఉంటుంది మేడం, ఇలా ఇలా ప్యాకెట్ కూడా వాళ్ళకి సప్లై చేస్తాను నేను.
Okay.
వాళ్ళకి ఇంటికి వాళ్ళు మన దగ్గర రాకపోయినా కూడా ర్యాపిడో బుక్ చేసి కానీ, లేదంటే ఇప్పుడు దూరంలో ఉన్నారు టార్గో బస్సులో పెట్టేసి ఇవన్నీ నేను వాళ్ళకి పెట్టేస్తాను మేడం. టార్గో ఛార్జ్ ఎంత అవుతుంది ప్లస్ ఇది దీని అమౌంట్ ఎంత అవుతుంది, అక్కడ రీచ్ కాగానే నాకు గూగుల్ పే ఫోన్పే చేసేస్తారు. దీని ప్రాసెస్ వచ్చేసి సెవెన్ డేస్ గ్రాస్ వాడాలి ఇది.
Okay.
Eight days, nine days, ten days, twelve days అయితే వేస్ట్ అది గ్రాస్, మనం వాడి కూడా తాగి కూడా వేస్ట్. మళ్ళీ ఒక్కసారి కట్ చేసినాక సెకండ్ టైం వాడొద్దు, ఓన్లీ వన్ టైమింగ్ యూజ్ ఇది. సో దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం కక్కుర్తికి వాడి మనం సెకండ్ టైం దాపిచ్చి కస్టమర్ల హెల్త్ పాడు చేసుడు కంటే మనం జెన్యున్గా ఫ్రెష్గా చేసి ఇచ్చేస్తాం ఇది.
Okay.
నా దగ్గర ఒక త్రీ హండ్రెడ్ ట్రేస్ ఉన్నాయి, ఎట్లెట్లా అయిపోతుంది అట్లా అట్లా నానబెడతాను, మళ్ళీ ఇంట్లోనే వేసుకుంటాను, మళ్ళీ సెవెన్ డేస్ కాగానే డేట్ రాసి పెడతాను.
Okay. Without soil, మట్టి లేకుండా వస్తుంది ఇది.
మట్టి ఉంటుంది మేడం, ఇదిగోండి ఇది మట్టి, ఇది మట్టి, cocopeat powder, no chemicals.
ఓకే. కింద. Okay.
So ఇది కూడా క్వాలిటీ కూడా చేతన్ కంపెనీ వాడతాను. ట్రే కూడా లోకల్ క్వాలిటీ అయితే ప్లాస్టిక్ మనకి స్మెల్ అది వస్తుంది, హెల్త్ పరం కదా అనేసి నేను క్వాలిటీ కూడా చేతన్ కంపెనీ క్వాలిటీయే వాడతాను ట్రేస్ కూడా.
ఓకే. అవునవును. అవునవును. Okay.
Haemoglobin, blood circulation, cancer, asthma అన్నిటికీ పనిచేస్తుంది ఇది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తాగొచ్చు, ఇది చాలా బాగుంటుంది ఇది.
అండ్ ఇంకొక మా డౌట్ ఏంటంటే అండి, ఇప్పుడు చాలా మందికి మీరు చెప్పినట్లే కూర్చొని చేయడమా లేకపోతే జాబ్స్ కూర్చొని చేయడమా అదంతా పక్కన పెడితే బెల్లీ ఫ్యాట్ అనేది చాలా అందరికీ పెద్ద సమస్యగా అయిపోయింది కదా. సో దానికి కూడా ఏదైనా జ్యూస్ అనేది ఉందా మీ దగ్గర?
ఇప్పుడు మా అబ్బాయి కూడా ఉన్నాడు, మా అబ్బాయి కూడా ఇప్పుడు fourteen fifteen years, daily two two glasses అన్ని జ్యూసెస్ తాగుతాడు.
Okay.
వాడు కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటాడు నాలాగా.
Okay.
వాడి స్కూల్స్ లేనప్పుడు నాతో పాటు వచ్చి నాకు హెల్ప్ చేస్తాడు. సో చాలా బాగుంది నాకు అట్లా అని.
ఓకే. అండ్ ఇంకోటి అడుగుదాం అనుకున్నా, మీ హెల్త్ బాగాలేదు అన్నారు కదా, సో అప్పుడు అంటే మీ హెల్త్ పరంగా ఏం ఏం హెల్త్ ఇష్యూ వచ్చింది మీకు?
ఇష్యూ అంటే ఎక్కువ ఎయిటీ కేజీస్ వెయిట్ ఉండే madam.
Okay.
Eighty K Gs weight plus మా ఇల్లు థర్డ్ ఫ్లోరు.
హ్మ్.
ఈ క్యారెట్ బీట్రూట్ మొత్తం థర్డ్ ఫ్లోర్ మోసుకొని వెళ్ళే వరకు బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఈ సైడ్ది మొత్తం పట్టేసుకుండే నాకు.
ఓకే.
సో దాన్ని బట్టి నేను ఏం చేశానంటే కలమంద, మునగాకు ప్లస్ ఎవ్రీథింగ్ నా జ్యూసెస్ తాగాను నేను. డైలీ ఒక జంబో గ్లాస్, రెండు గ్లాస్ తాగుతుండే.
హ్మ్.
సో దానివల్ల నాకు హెల్త్ ఇష్యూ అయిపోయింది.
హ్మ్.
సో నాకు కూడా నమ్మకం కలిగింది. సో చలో మన జ్యూస్ మనకు పని చేస్తుంది కదా, సో చలో మనం కూడా నలుగురికి ఇది ఇవ్వచ్చు అనేసి నేను ఇది చేస్తున్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఇంకోటి, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేడం కొంచెం ఇంట్లో కూడా చేసుకొని, దూరం ఉన్న వాళ్ళకి కూడా మునగాకు చేసుకొని తాగొచ్చు మేడం, చాలా మంచిగా ఉంటుంది మేడం.
హ్మ్.
సో ఏంటంటే మనకు డబ్బు అని కాదు, వాళ్ళ హెల్త్ పరంగా కూడా ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
మనకి మనం నలుగురికి హెల్ప్ చేస్తున్నాం, దేవుడు మనకు హెల్ప్ చేస్తాడు. వాళ్ళ ఆరోగ్యం కాపాడుకొని వాళ్ళు దీవిస్తే మనకి ఎట్లయినా వచ్చేస్తుంది.
యాహ్!
సో నాకు అది కావాలి మేడం, అంతే ఇక.
ఓకే. ఇప్పటి వరకు మరి ఆహ్, గణేష్ గారి మాటలు అయితే విన్నాం కదా! ఒకసారి జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో లైవ్‌లో కూడా చూసేద్దాం. ఎందుకంటే దూరంగా ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తాగలేరు కాబట్టి దీన్ని చేసుకోవడానికి ఇంకొంచెం ఆహ్, సులువుగా ఉంటది కాబట్టి ఒకసారి మరి చేసేద్దామా?
Okay madam, చేపించు.
Yeah! Okay. Let's start.
ఇది ఏంటంటే కలమంద జ్యూస్ చేస్తున్నా సార్. ఇది షుగర్కి కానీ ఒక వంద మెడిసిన్స్ సంబంధించింది సార్ ఇది. సో ఇది జ్యూస్ ఎలా చేయాలా నేను ఎలా లేదు చూపిస్తున్నా సార్ లైవ్లో. సో మనకు ఒకవేళ షుగర్ కానీ ఏదైనా ఉన్నా కూడా మన దగ్గర రాకుండా దూరంలో ఉన్నా కూడా ఒకటి కొంచెం డైలీ కట్ చేసుకొని మింగొచ్చు మీరు aloe vera. నేను ఇది ఎలా చేయాలనో చూపిస్తున్నాను సార్. ఇది వెనకల్ది ఇంత వేస్టేజ్ ఉంటుంది సార్, ఇది ఇది వాడొద్దు. సో ఇది కూడా ఇంత పోతుంది సార్. దీనికి ఈ సైడ్లో మొత్తం కాడలు తీసేయాలి సార్. ఇది ఇలా కట్ చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వాటర్లో పెట్టుకోవాలి సార్. ఇది వాటర్లో పెట్టుకున్నాక దీని తర్వాత జ్యూస్ చేసుకోవాలి.
ఎందుకని వాటర్‌లో ఎందుకు వేయాలి?
వాటర్లో అంటే మేడం దీనికి ఏదైనా ఉన్నది కూడా మొత్తం వెళ్ళిపోతుంది మేడం.
ఓకే.
అట్లానే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వాటర్లో పెట్టాలి. వాటర్లో పెట్టి ఇలా తీయాలి. ఇప్పుడు మనకి ఇంట్లో అవైలబుల్ జ్యూస్ తాగనీకి లేకున్నా డైలీ కొంచెం ఇంత మింగొచ్చు. ఎక్కడైనా ఎంత దూరం ఉన్నా కూడా వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది ఇది.
ఓకే.
సో ఎలా తీయాలి ఏంది కూడా చూపించాను. డైలీ దూరం ఉన్న వాళ్ళకి జ్యూస్ తాగనీకి అవైలబుల్ లేకుంటే డైలీ ఇంత ముంగొచ్చు మీరు ఎవరైనా కానీ. చాలా మంచిది హెల్త్కి ఇది. దగ్గు కఫ్కి ఒక వంద మెడిసిన్ సంబంధించింది aloe vera ఇది. మళ్ళీ ఇది కూడా వేస్టేజ్ కాదు మనకి. బ్లాక్ పింపుల్స్ కానీ బ్లాక్ మచ్చల్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫేస్కి అప్లై చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో కూర్చోవాలి. ఎండలో కూర్చున్నాక మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోవాలి. చాలా గ్లో వస్తుంది, చాలా గ్లామర్ వస్తుంది దీంతో కూడా.
సార్. ఇది ఇప్పుడు ఇది తీసాను సార్ జెల్. ఇది దీనికి ఎలా జ్యూస్ చేయాలో నేను చూపిస్తున్నా సార్ లైవ్లో. సార్ ఇది aloe vera juice రెడీ అయిపోయింది సార్. యాక్చువల్గా ఏంటంటే మనం కొంచెం కొట్టడం వల్ల ఇంత నురుగు వచ్చింది సార్. ఇది ఈ నురుగు తాగొద్దు సార్. ఇది ఈ నురుగు తాగడం వల్ల హెల్త్ పాడైపోతుంది ఇంకా. సో దీనికి ఏంటంటే మనం నురుగు తీసేసి జ్యూస్ చేసి ఇస్తాం సార్ దీనికి. సో ఫుల్ జార్ కొడితే మనకు నురుగు రాదు. సో ఇది తాగడం వల్ల మనకి యాసిడిటీ, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది సార్. సో దీనికి ఏం చేస్తా అంటే మొత్తం నురుగు తీసి జ్యూస్ చేసి ఇస్తాను సార్ దీనికి.
ఇప్పుడు ఇలా కొంతమంది తాగలేరు కదా, సో ఏమైనా మిక్స్ చేసుకోవచ్చా ఇందులో?
అంటే కొంచెం మంది తాగకపోతే దానికి ఏం చేస్తామంటే మేడం, తాటి బెల్లం వేస్తాము, కొంచెం జీలకర్ర పౌడరు, కొన్ని మసాలాస్ నేను ఇంట్లో తయారు చేస్తాను మేడం. అది ఏంది chemical వాడను మేడం.
Okay
మసాలాస్లో కూడా మొత్తం హెల్త్ సంబంధించింది, షుగర్కి, డయాబెటిక్కి, యాసిడిటీకి ఏవేవి ఉన్నాయో మొత్తం ఒక మసాలాస్ అన్నీ తయారు చేస్తాను.
okay
మంత్లీకి నాకు ఈ మసాలాస్కి ఒక టూ థౌజండ్ వరకు మసాలాస్కి అవుతాయి నాకు. సో దాన్ని బట్టి అన్నీ కల్పిస్తున్నా, దాన్ని బట్టి షుగర్కి దానికి బాగా కంట్రోల్ అవుతుంది, బాగా కవర్ అవుతుంది మేడం.
okay okay
ఇది జ్యూస్ ఎలా ఇవ్వాలనో నేను కలిపేది చూపిస్తున్నా మీకు. ఇప్పుడు ఇది ఇంత నురుగు ఉంది కదా, ఈ నురుగు మొత్తం తీసేయాలి మనం. ఇలా మొత్తం నురుగు తీసి ఇయ్యాల. ఎందుకంటే ఇలాగే నురుగు ఇచ్చామంటే కస్టమర్కి నష్టం అవుతుంది, మనకి లాభం అవుతుంది. సో మనకు లాభం లేకున్నా కస్టమర్ నష్టపోవద్దు. నెక్స్ట్ టైం మన దగ్గరికి రావాలంటే కస్టమర్ మనం మంచిగా నీట్గా సాటిస్ఫైగా చేసి ఇవ్వాలి. సో అట్లా ఇచ్చానంటే నాకు కూడా సాటిస్ఫై ఉండేది, కస్టమర్కి సాటిస్ఫై లేకపోతే.
okay.
ఇది కొంచెం సబ్జా వేస్తున్నాను.
సబ్జా.
దీంట్లో ఏంటంటే చాలా వెరైటీస్ వేస్తాను, కానీ నాకు టైం అయిపోయింది, మొత్తం నా దగ్గర అయిపోయినాయి. నెక్స్ట్ టైం నుంచి కొంచెం అన్నీ ఎక్స్ట్రా తీసుకొచ్చేస్తాను. దీంట్లో కలిపేటి అన్నీ చెప్తాను నేను. తాటి బెల్లం వేస్తాను, అల్లం వేస్తాను, నిమ్మకాయ వేస్తాను, కొన్ని ఇంట్లో చేసిన మయం మసాలాస్ వేస్తాను నేను.
ఓకే. ఇప్పుడు ఏం వేస్తున్నారండి?
సార్ ఇది మసాలా సార్, నేను ఇంట్లో తయారు చేశాను. సో ఇది సాల్ట్లో కూడా మనం బ్లాక్ సాల్ట్ వాడతాం సార్. ఈ బ్లాక్ సాల్ట్ వల్ల మనకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు సార్. యాసిడిటీ కానీ డైజెషన్ కానీ ఫ్రీ అవుతుంది. రాక్ సాల్ట్ వాడడం వల్లనే మనకు సగం రోగాలు వస్తున్నాయి సార్. ఎంత సాల్ట్ తగ్గించుకుంటే అంత మంచిగా ఉంటుంది మన హెల్త్. సో దేనికైనా కానీ సాల్ట్లో ఉంటుంది సార్. అది ఒక్కటి తగ్గించుకొని మనం కంట్రోల్లో ఉంటాం, అన్నీ చేయగలుగుతాం సార్. ఇది నేను కూడా బ్లాక్ సాల్ట్ వాడుతున్నాను ఇది. సో ఈ మసాలాస్ అన్నీ నేను ఇంట్లో తయారు చేసుకుంటా సార్. ఇవి దీన్ని కలిపే విధానం ఇది సార్. ఇదిగోండి సార్, ఇది aloe vera రెడీ అయిపోయింది సార్. ఇది దీంట్లో కొంచెం జాగరీ కానీ ఇంకా కొంచెం లెమన్ జింజర్ వేస్తే టేస్ట్ మొత్తం అదిరిపోతుంది సార్.
ఓకే. సో aloe vera చేదుగా ఉంటది. బట్ అయినా ఇలా ఉంటే డెఫినెట్గా ఇష్టపడి తాగుతారు.
తాగుతారు madam, hundred Percent madam.
So okay.
కొంచెం జాగరీ వేస్తే ఇంకా బాగా ఇది ఇష్టపడి తాగుతారు సార్ ఇది.
Okay.
So దీనికి ఏం చేయాలంటే మనం కొంచెం నురుగు తీసి ఇచ్చేయాలి. ఇది నురుగు తాగారంటే వాళ్ళకి గ్యాస్ ఫామ్ అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు తాగి కూడా లాభం ఉండదు అది.
Oh oh
అందుకే మేము ఏం చేస్తామంటే ఏది చేసినా కూడా హాఫ్ అన్ అవర్ క్వాంటిటీ వరకు చేసుకుంటాము. ఆ హాఫ్ An hour క్వాంటిటీలో ఇది మొత్తం నురుగు వెళ్ళిపోతుంది.
okay.
ఇది ప్యూర్ జ్యూస్ సార్.
Oh.
ఎప్పుడు తాగినా ఇలా తాగాలి సార్, ఏ జ్యూస్ అయినా. దీని ప్రైస్ వచ్చేసి పెద్ద గ్లాస్ థర్టీ రూపీస్, చిన్న గ్లాస్ ట్వంటీ రూపీస్. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా మంచిది, హెల్తీగా ఉంటుంది.